Telangana Times News స్వాగతం. Jubilee hills police station పరిధిలో నమోదైనటువంటి హిట్ అండ్ రన్ కేసులో పురోగతి సాధించింది. అతివేగంగా అజాగ్రత్తగా కారు నడిపిన కూకట్పల్లికి చెందిన ద్వారంపూడి నాగను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ కేసు వివరాల్లోకి వెళ్తే, బుధవారం తెల్లవారుజామున Jubilee hills police station పరిధిలో గల జూబ్లీ హిల్స్లో ఒక ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బైక్పై వెళ్తున్న ఓ వ్యక్తిని అతివేగంగా వచ్చినటువంటి కారు వెనుక నుండి ఢీకొట్టింది. ఆ ఘటనలో ఒకరు మృతి చెందగా మరొకరు తీవ్ర గాయాల పాలయ్యారు. వీరిద్దరూ పబ్లో బౌన్సర్లుగా పనిచేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ Jubilee Hills hit and run కేసులో తారక్ రామ్ మృతిపై కుటుంబ సభ్యులు తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బౌన్సర్ తారక్ రామ్ మృతదేహంతో జూబ్లీ హిల్స్ పిఎస్ను ముట్టడించారు. ఎందుకు నిందితుడిని పట్టుకోలేవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మృతుడి కుటుంబానికి న్యాయం జరిగే వరకు కదిలేది లేదంటూ స్టేషన్ ముందు బైఠాయించి ఆందోళన చేపట్టారు. దీనివల్ల Jubilee hills PS వద్ద తీవ్రమైన ట్రాఫిక్ జామ్ ఏర్పడ్డది.